కలియుగంలో ఆరు ముఖ్యమైనటువంటి పవిత్ర కర్మలు ఉన్నాయి. అందులో చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసినటువంటిది అశ్వత్థ సేవనం, అంటే రావి చెట్టును పూజించడం. రావి చెట్టుకు పూజలు చేయడం కావచ్చు, ప్రదక్షిణలు చేయడం కావచ్చు, నీరు పోసి పోషించడం కావచ్చు, అలాగే రావి చెట్టు పరిసరాల్లో శుభ్రంగా ఉంచడం కావచ్చు. ఈ విధంగా ఏదో విధంగా రావి చెట్టును సేవిస్తూ ఉండడం అనేది కలియుగంలో చాలా చాలా మంచి కార్యక్రమం. రావి చెట్టు అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కానీ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడము, నీళ్లు పోయడము అవన్నీ చేయొచ్చు. కానీ ప్రతిరోజు శనివారాల్లో మాత్రమే రావి చెట్టును ముట్టుకోవాలి, ఇంకెప్పుడు ముట్టుకోకూడదు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం పూట పొద్దుపోయిన తరువాత మాత్రం చెట్ల వద్దకు వెళ్ళకూడదు. ఈ నియమం రావి చెట్టుకు కూడా వర్తిస్తుంది. కావున రావి చెట్టును పూజించండి, మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. కలియుగంలో.